ఫైనల్గా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కొంచెం గడ్డు కాలం నడుస్తూ ఉంది.
అవును.
అంటే ఓవైపు మీ బాబాయ్ గారేమో పార్టీని లేకుండా చేస్తా అంటాడు, మరోవైపు బీజేపీకి సంబంధించిన వాళ్ళదొక ఇమ్యులేషన్, అక్కడ కవిత గారిని తీసుకుపోయి జైల్లో పెట్టడం, ఇవన్నీ చూస్తూ ఉంటే సంస్థాగతంగా గట్టిగా క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణం కావాల్సిన అవసరం ఉంది. పర్టికులర్గా బీసీ సామాజిక వర్గాలు అయితేనేది బహుజన సామాజిక వర్గాలకు ఎక్కువ అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఈ ఓయూ ఉన్నటువంటి విద్యార్థులు అయితేనేంది, లేకపోతే కొంతమంది మేధావులు చెప్తా ఉన్నారు. మీరేమంటారు దీన్ని?
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు పార్టీ ప్రభుత్వం అనేది రెండు కళ్ళ లాంటిది.
అవును,
ఏ ఒక్క కన్నుకు ప్రమాదం జరిగినా చాలా ఇబ్బందిగా ఉంటది. సరే, ఇప్పటికీ కొంత పార్టీ విషయంలో కొంత లోటుపాట్లు జరిగిన మాట వాస్తవమే. అది ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. అది అందరికీ తెలిసిందే.
ఒప్పుకోవాల్సిందే అంతే. అవును,
సామాన్య ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నది.
అవును, దాచిపెట్టాల్సిన పని లేదు.
ఈరోజు కొత్తగా దాన్ని దాచిపెట్టాల్సిన అవసరం ఏం
దాచిపెడితే ఇంకా మనం ఇంకా అది అదైపోతుంది,
అది. కాబట్టి సంస్థాగతంగా ఒకటేందంటే తెలంగాణలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మనుగడ పోతది అనేది ఉండదు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మనుగడ తీసేయడం అనేది అది ఎవరి తరం కాదు అంటున్నాను నేను.
తీసేస్తా అంటున్నాడు కదండి మీరు రేవంత్ రెడ్డి గారు.
అది మాట్లాడుకున్నంత సులభం కాదు ఒకటి.
కాదు. ఓకే
రెండవది, తీసేస్తా అన్న వల్ల మనగడనే ఇబ్బందికరంగా మారుతది భవిష్యత్తులో అనేది సూచనలు కనబడుతున్నాయి.
ఓకే ఓకే.
మూడవది, బీఆర్ఎస్ పార్టీలో క్షేత్రస్థాయిలో చాలా బలంగా ఉద్యమ నేపథ్యం ఉండి చాలా బలమైన నాయకులు కాలేని నాయకత్వం కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును
వాళ్ళందరినీ గనక అంటే బీఆర్ఎస్ పార్టీ హక్కున చేర్చుకుంటది అనుకుంటున్నాం. కొంత ఉంటది కదా ఎవరికి వాళ్ళకు వ్యక్తిగతంగా ఆత్మ పరిశీలన అనేది, అది ఖచ్చితంగా
అవును అవును. అంటే మేము ఉద్యమకారులు, ఉద్యమం చేసినాము, లేకపోతే మేము అది చేసినాం ఇది చేసినాం అని
రాజకీయాల్లో అనేకం ఉంటది. ఉద్యమకారులు అనేకం, రాజకీయం అనేది అనేక కోణాల మీద ఆధారపడి ఉంటది.
లైక్ అదృష్టం అది కూడా.
ఉద్యమకారులు అనేక కోణాలు, ఇంకా ఒకటని చెప్పలేము. కాకపోతే బీఆర్ఎస్ పార్టీ మీద తెలంగాణ ప్రజలకు ఉండే ప్రేమ ఎప్పటికీ ఉంటది. క్షేత్రస్థాయిలో ఉండే క్యాడర్ ఎప్పటికీ ఉంది. వాళ్ళు బలంగా తయారు చేసుకోవడం కాదు, ఆల్రెడీ బలవంతులు ఉన్నారు. బలంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, పని చేయాలి అని చేస్తున్న వాళ్ళు ఉన్నారు. 10 సంవత్సరాల కాలం పాటు ఎటువంటి లబ్ధి లేకున్నప్పటికీ కూడా నిబద్ధతతోటి ఉన్న వాళ్ళు ఉన్నారు.
అదే పార్టీని నమ్ముకొని ఉన్నారు. రైట్, 100%.
వాళ్ళందరూ కూడా రేపు బలమైన నాయకులు అవుతారు. ఖచ్చితంగా ప్రజలు ఈరోజు కొంతమంది నాయకులతోటి విసిగెత్తిపోయి ఉన్నారు, ఇంకా విసిగెత్తుతారు. రేపు యువతరం వచ్చే భవిష్యత్తు ఇటువంటి బలమైన నాయకులకు మంచి భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీలో ఉంటది అనేది కూడా చాలా మంది అధినాయకులు, అంతెందుకు kcr గారు కూడా చెప్తున్నారు. దానికి రూట్ కూడా వేస్తారు అనుకుంటున్నాను నేను.
అదే అంటే ఎంత ప్రాపగండ, ఒక పచ్చి అబద్ధాల మీద వచ్చినటువంటి ప్రభుత్వం ఇది. ఈరోజు మేడిగడ్డ మీ ప్రజాప్రతినిధులందరూ కూడా, పార్టీ ప్రతినిధులందరూ కూడా అక్కడికి వెళ్ళిర్రు, చూసిరు, జనాలకు చూపించారు.
అవును.
అరే మీ 1,00,000 కోట్లు గోదావరిలో కలిపిర్రు, కాళేశ్వరం మొత్తం కూలిపోద్ది, మొన్నటిదాకా ఇదే విషయం చెప్పారు కదా.
అవును.
అంటే ఈ విషయం చూసిన తర్వాత ప్రజలకు ఎంతవరకు బీఆర్ఎస్ పార్టీ వైపు ఒక సానుభూతి వస్తుంది అనుకుంటున్నారు?
ఈ రోజు కాదండి, ప్రజలు ఒక మీరు ప్రాపగండ అనుకోండి, ఒక పర్సెప్షన్, ఏదో ఒక భావనను క్రియేట్ చేసి బీఆర్ఎస్ పార్టీని ఒక 10 సంవత్సరాలు చూసిర్రని కొందరు, కొన్ని వ్యక్తిగత కారణాలతోటి అక్కడ లోకల్లో ఉన్న వాటి వల్ల కొందరు, అట్లా ఒక్కొక్క చాలా కారణాలు ఉన్నాయి.
అవును,
ఒకదానికి ఒక కారణం అని చెప్పలేము. చాలా కారణాలతోటి బీఆర్ఎస్ పార్టీని కాదని congress పార్టీని, congress పార్టీ ఇచ్చిన హామీలను నమ్మి ప్రజలు ఓటేయడం జరిగింది.
అంతే.
నిరుద్యోగుల విషయంలో అది అబద్ధమని తేలింది.
అవును.
ఈ రోజు పథకాల విషయంలో అబద్ధమని తేలింది. మొన్న బడ్జెట్ ఒకవేళ గనక నిజంగానే మేధావి వర్గం ఆలోచిస్తే బడ్జెట్ విషయంలో కూడా అది తేలింది. మేడిగడ్డ విషయంలో తేలింది. అంటే ఇప్పటికే ప్రజలు ఒక 3 నెలలు 4 నెలల వరకు ఎంపీ ఎలక్షన్స్ అని, లేదు కొత్త కదా అని కొంత ఓపిక పట్టిరు. ఇప్పుడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అరే అనవసరంగా మా కళ్ళను మేమే పొడుచుకున్నట్టు అయ్యింది, మా ప్లేట్లో మేము మన్ను పోసుకున్నట్టు అయ్యింది, అరే మంచిగున్న రాష్ట్రాన్ని మనమేదో అది చేసుకున్నట్టు అయ్యింది, ఇంకేదో ఆలోచిస్తే ఇట్లయిపోయి అని బాధపడుతున్న సందర్భము మనం పల్లెల్లోకి వేస్తే రైతులు బాధపడుతురు, మహిళలు బాధపడుతురు.
అవును.
కానీ congress పార్టీకి కనిపించకపోవచ్చు, ఎందుకంటే ఈరోజు వాళ్ళ అధికారంలో ఉన్నారు, సర్దుకునే పనులలో కూడా ఉన్నారేమో, బహుశా వాళ్ళకి కనిపించకపోవచ్చు. కానీ ఇప్పుడు మేము పబ్లిక్లోకి వెళ్తున్నాం కాబట్టి పబ్లిక్ ఇప్పటికే congress పార్టీ మీద కొంత వ్యతిరేకత, అసహనంతో ఉన్నారు. ఇమీడియట్గా ఎలక్షన్స్ వస్తే బాగుండు అనే దాంతో కూడా ఉన్నారు. ఖచ్చితంగా భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీకి మంచి రోజులు ఉంటాయి.
ఉంటాయి కదా. ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ జరిగిపోయినాయి. అసెంబ్లీ ఎలక్షన్ తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ ఒక 4 నెలలు గ్యాప్ వచ్చింది. అప్పటికే ఈ congress సంబంధించి ఎట్లా ఉంది పరిపాలన అని చెప్పి జనాలు అనుకున్నారు. అట్లా కూడా బీఆర్ఎస్ పార్టీకి 0 సీట్లే ఇచ్చిండ్రు. నా క్వశ్చన్ పూర్తయిన తర్వాత మీరు చెప్పండి.
ఓకే.
రేపొద్దున స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. అంటే జనం అంతా పిచ్చోళ్ళ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి స్థానిక సంస్థల ఎలక్షన్లు ఎట్లేస్తే ప్రభుత్వంలో ఉన్నది congress కదా.
ఒకటి జనముని ఎప్పుడు తప్పు పట్టలేమండి. జనం ఎంతసేపు మా అంటే ఇగో ఈ పార్టీ ఇంత సంక్షేమం చేసింది, ఇంత అభివృద్ధి చేసింది, దీనికంటే బెటర్గా చేస్తా అంటుంది కదా, ఎవరమైనా సహజం కదా అనే ఆలోచనతోటి ప్రజలు ఇవ్వచ్చు, అంతే.
అదే అదే అనుకుంటున్నాం. అవును.
దాంట్లో ప్రజల్ని మనం తప్పు పట్టేది లేదు. ఒకటి ఎంపీ ఎలక్షన్ విషయానికి వచ్చేసరికి ఎవరైనా సరే లాస్ట్కు మనమైనా ఈవెన్ ఆ ప్రతిపక్షంలో ఉన్న పార్టీలైనా 3 నెలల కాలమే అయింది కదా, చూద్దాంలే చేస్తారేమో, సమయం ఉంది కదా, ఇలా మాట్లాడుకుంటాం. ఇంకొకటి మన రాష్ట్రంలో ఏమైంది, MP election separate, assembly election separate అయ్యింది. ఎంపీ ఎలక్షన్స్ అనేసరికి పైన ప్రధానమంత్రి నిర్ణయించే ఎలక్షను, అక్కడ రాహుల్ గాంధీ గారికి కావచ్చు మోడీకి ఇద్దరి మధ్య పోటీలాగా రాష్ట్ర ప్రయోజనాలు ఉంటాయి ఎంపీ విషయంలో అనే ఒక విషయం తప్పుదారి పట్టేసింది.
అవును. ఓకే.
ఈ రోజు అదే కదండి, ఈ రోజు కేంద్ర బడ్జెట్ విషయంలో అది అయ్యో kcr గారు చెప్పిందే నిజమైందని చెప్పేసి kcr గారు చెప్పిన సంకీర్ణ ప్రభుత్వమే వచ్చింది.
అవు. అవును.
బడ్జెట్ విషయంలో ఆంధ్రాకి సరే ఆంధ్రప్రదేశ్కి కేటాయించారు, బీహార్కి కేటాయించారు, తెలంగాణకి కేటాయించలేదు. అయినా కూడా వీళ్ళు అడగట్లేదు. పంజాబ్ వాళ్ళు నిరసన తెలిపిర్రు, మన వాళ్ళు నిరసన కూడా తెలపట్లేదు.
అవును.
కనీసం ఈ రోజు వరకు స్టేట్మెంట్స్ చూడట్లేదు మనం ఎటువంటిది. అంటే ఇవన్నీ ప్రజలు ఆ సిచ్యువేషన్లో ఆ 3 నెలల కాలంలో ఈ పరిణామాన్ని గుర్తించలేకపోయారు. అదొకటి.
అదొక
రెండవది, రేపు లోకల్ ఎలక్షన్లో కూడా ఒకటి, మీరు స్థానిక సంస్థల ఎలక్షన్స్ వరకు వచ్చేసరికి లోకల్లో ఇప్పుడు ఒక సర్పంచ్ ఉంటే ఆ ఊరికి సర్పంచే నాయకుడు. సర్పంచ్ ఆ నిర్ణయాన్ని ఎమ్మెల్యే కావచ్చు, అంటే ఒక జెడ్పీ పరిధిలో తీసుకునే నిర్ణయాలకు వాళ్ళు వరకే వాళ్ళు తీసుకోగలుగుతారు. వాళ్ళ వాళ్ళ స్థానికం అనేది సపరేట్.
ఓకే.
వాళ్ళ నిర్ణయాలను అజమాయిషి చేసే అంత ఉండదు. వాళ్ళ నిర్ణయాలను వాళ్ళు అక్కడ ఉన్న బాడీ మొత్తం ఏకీభవించి వాళ్ళ నిర్ణయాలు తీసుకోవచ్చు. మున్సిపల్ పరిధిలో కావచ్చు, జిల్లా పరిధిలో కావచ్చు. అటువంటప్పుడు మరి స్థానిక సంస్థ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ వస్తే మన ప్రాంత ఆ ఏరియా ప్రయోజనాల మీద వీళ్ళ నిర్ణయాలే ఉంటాయి కదా.
అదే అంటే ఎండ్ ఆఫ్ the day ఫైనల్గా నిధులు విడుదల చేసేది ప్రభుత్వమే కదా.
అవును, ప్రభుత్వమే. మనం ఊహించినంత స్థాయిలో ప్రభుత్వం గ్యారంటీలను నెరవేర్చట్లేదు, నిధులు రిలీజ్ చేయట్లేదు. పోనీ సెంట్రల్ తోటి మేము సఖ్యత గుండి ఎన్నో తీసుకొస్తామంటే అది కూడా లేదు కదా.
రైట్. ఇప్పుడు ప్రజా రాష్ట్రంలో అండి సంక్షేమం చేస్తేనే ప్రజలు ఓట్లేస్తారా?
ఒక సంక్షేమమే కాదండి, సంక్షేమము అభివృద్ధి అనేది సమపాలల్లో వెళ్ళాల్సింది ఖచ్చితంగా.
వెళ్ళాలి. అవును. అవును.
అభివృద్ధిని మనం చూసాం, అభివృద్ధిలో అన్ని చూసాం.
అవును.
మనం ఏదో హైదరాబాద్ మాత్రమే, హైదరాబాద్ ఎక్కువ కనిపిస్తుంది, గ్రామాల్లో కనిపించేది వేరే ఉంటుంది.
అవును. అవును.
గ్రామాల్లో మనం ఇప్పుడు ఇంతకుముందు గ్రామాల్లో చెత్త తీసుకుపోవడం ఉందా, ఇంతకుముందు గ్రామాల్లో ట్రాక్టర్ ఏ రకంగా ఉంది, ఇంతకుముందు గ్రామాల్లో కల్లాలు ఎంతవరకు శాంక్షన్ అయినాయి, ఇరిగేషన్ అంటే వ్యవసాయము ఎంతవరకు వాటర్ సోర్సెస్ ఉంది, సబ్సిడీ ఎంత, గ్రామాల్లో ఈ రకమైన అభివృద్ధి కనపడుతుంది.
అవును. రైట్. నేను అదే అంటున్నాను. ఇప్పుడు kcr గారు ఇంత సంక్షేమం చేస్తేనే ప్రజలు ఆయన కోట్లేయలేదు, revanth reddy ఎందుకు చేయాలి?
అదే కదా ఇప్పుడు వాళ్ళు ఒకటే
చేస్తారు. ఇంత kcr గారి కంటే ఎక్కువ చేసినా కానీ రేపు ఆయన కోట్లు వేస్తారనే గ్యారెంటీ ఉందా?
kcr గారి కంటే ఎక్కువ చేస్తారు అనుకుంటే అది మన భ్రమ ఖచ్చితంగా.
అంతేనా?
ఎందుకంటే ఈరోజు బడ్జెట్ను చూసినా, వాళ్ళు చెప్పిన పథకాలను చూసినా, అంటే వాళ్ళు మాట్లాడే విధానం చూసినా, పరిపాలన తీరు చూసినా, ఇప్పుడు మొన్నటికి మొన్న అండి మూసీ గురించి 50,000 కోట్లు అన్నారు, తర్వాత 80,000 అన్నారు, తర్వాత లక్ష, అంటే క్లారిటీ లేని ఒక సిస్టమ్ని నడిపించడానికి ఒక క్లారిటీ, ఒక మంత్రి ఒకటి మాట్లాడతారు, ఇంకొక మంత్రి ఒకటి, అంటే సమన్వయ లోపం.
అవును. ఓకే. అంతే.
అధికారములో లేకపోతే అధికారులు పనిచేసే దాంట్లో ఒక సమన్వయ లోపం ఉంటే ఎలా ఉంటుందో ఈరోజు congress పార్టీ పరిపాలన అలా ఆ రకంగా ఉంది.
అట్నే ఉందా? రైట్. ఇప్పుడు జనాలు అంత ఈగో ఎలక్షన్లకు వెళ్ళిపోయినరు. అసలు ఎవరిని గెలిపించాలని కదా వాళ్ళ కాన్సెప్ట్, ఎవరిని ఓడగొట్టాలనే కాన్సెప్ట్లోనే ఈరోజు ప్రజలు ఉన్నారు. ఇట్లాంటి ప్రజలకు రేపు ప్రజా జీవితంలోకి మీరు వెళ్ళబోతున్నారు, రేపు ఖచ్చితంగా పోవాల్సిందే. వాళ్ళని ఈగోని ఎట్లా సాటిస్ఫై చేస్తారు? ఇది చాలా మీరు లోపలికి ఆలోచించి చెప్పాల్సినటువంటి ప్రశ్న.
ఓకే.
సమాధానం మళ్ళా.
ఒక్కటండి, ఇప్పుడు నేను సొంతంగా నా స్వార్థంగా లేదంటే రాజకీయము చేద్దాము, లేదు రాజకీయ కుటుంబం నుంచి వచ్చినాము, లేదు ఒక బిజినెస్ కుటుంబం నుంచి వచ్చినా నా బిజినెస్‌ను పదింతలు రెట్టింపు చేసుకోవాలంటే నాకు రాజకీయ అవసరం ఉంది, లేదు దాన్ని కాపాడుకోవాలంటే అవసరం ఉందని వచ్చిన వాళ్ళంగా ఒక నేపథ్య రాజకీయం నుంచి వచ్చిందని నేను.
సొంత. గుడ్.
నా భర్త ఆయన అనుకున్నది అంటే మస్తు అనుకుంటారు కదా అని మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు.
<laughs> అదే అంటున్నాను నేను.
అనుకోవడం కాదు నేను అనేది. సాయి ఏదైతే విద్యార్థి ఉద్యమాల నుంచి తెలంగాణ ఉద్యమం ఒక్క దశగా టక్కునొచ్చి రాజకీయ పార్టీలో చేరి నేనేదో అయిపోవాలని అయితా అన్న మనిషి కాదు. విద్యార్థి ఉద్యమాల నుంచి వచ్చి ఆ ఉద్యమ నేపథ్యం నుంచి తెలంగాణ ఉద్యమం ఎంత అవసరమో తెలుసుకొని తెలంగాణ ఉద్యమ నేపథ్యం, ఆ తర్వాత రాజకీయ దశకు వచ్చి తను నిరంతరంగా పనిచేసి చేసిన పనిలో కూడా ఇప్పుడు ఒకవేళ మా లైఫ్ స్టైల్ చూసుకుంటే సాయికున్న టాలెంట్ కావచ్చు, నాకున్న వరకు కావచ్చు, మేము ఒకవేళ మా కుటుంబము ఫైనాన్షియల్ స్టేటస్ ఇంకేదో చూసుకుంటే వేరేలాగా ఉంటుంటుంది. అది కాదు, నాలాగా ఇబ్బంది పడుతూ వచ్చిన ప్రతి అది వర్గం అనుకోండి, ఆర్థిక స్థితిగతిగా అనుకోండి, ఒక యంగ్స్టర్స్ అనుకోండి, వాళ్ళందరికీ నేను ఒక అవకాశం చాలా బలంగా రాజకీయ వ్యవస్థలో ఉంటే కల్పించగలుగుతా.
అవును.
మనం ఇంకెంత బలంగా ఇప్పుడు ఈ స్టూడెంట్ వ్యవస్థలో ఇంత బలంగా పనిచేయగలిగిన, ఉద్యమం తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఇంత బలంగా పనిచేయగలిగిన, రాజకీయ వ్యవస్థకు వచ్చేసరికి నాకున్న పరిచయాల మేరకు ఇంకా బలంగా నేను పనిచేయగలను.
ఓకే.
అదే నేనే ఒక నాయకుడిని అయితే ఇంకెంత బలంగా పనిచేయగలుగుతా. ఆ నేపథ్యంలో ఆలోచించిన వ్యక్తి సాయి. అది మనిషితో పోవద్దు అనేది నేను. మనిషి పోతే ఓకే, ఆలోచన పోవద్దు అనేది ఆ ఆలోచనతో వెళ్తున్నా.
ఓకే. ఓకే.
కాబట్టి నా విషయానికి వచ్చేసరికి అది మహిళలైనా సరే, ఏదైతే సాయి వచ్చిన ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్న వర్గాల ప్రజలైనా సరే, లేదు సరే ఆర్థికంగా ఇబ్బంది వాళ్ళు ప్రతి ఒక్కరూ నన్ను హక్కున చేర్చుకున్నారు, చేర్చుకుంటారు. రేపు నేను కాదు అక్కడ నిలబడ్డది, వాళ్ళు
అంతే.
ఖచ్చితంగా వాళ్ళందరూ ఉంటారు, నడుస్తారు, నడిపిస్తారు.
రైట్. ఫైనల్గా అండి ఒక క్వశ్చన్, అంటే సింగిల్ పేరెంట్ కష్టాలు ఏంటో మీకు తెలుసు చాలా వరకు. అంటే మీకు పెద్ద ఏజ్ కూడా ఏం కాదు. అంటే భవిష్యత్తులో అంటే సాయి అన్న ప్లేస్ని ఇంకెవరన్నా భర్తీ చేసుకునే ఇట్లా సింగిల్గానే ఉంటారా?
లేదు, సాయి ఉన్నాడు, ఉన్నాక ఇంకెవరు ఎట్లా భర్తీ చేస్తారండి?
అచ్చా, ఓకే. ఓకే. సాయి ఉన్నాడు,
సాయి ఉన్నాడు, సాయి ఉంటాడు.
అటచబుల్ ఆన్సర్ ఇది.
ఇప్పుడు రజనీగా లేను నేను, రజనీ సాయి చంద్గా ఉన్నప్పుడే సాయి ఉన్నాడు, ఉంటాడు. సాయి ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళడానికి సాయి నేను ఇద్దరం కలిసి పనిచేస్తున్నట్టు ఇప్పుడు ఉన్నాడు, నాతో పాటు ఉన్నట్టే, నాతో పాటు నన్ను ప్రతీదీ హెచ్చరిస్తున్నట్టే.
అంతే, మీతో పాటు ఉన్నాడు, ఇప్పుడు మీతో పాటు కూర్చున్నట్టే, ముందర. అంతేనా? మిస్ అవుతారా పిల్లలు ఏమన్నా అంటారా?
చాలా మిస్ అవుతున్నారండి. పిల్లలు కాదు, ఒక కుటుంబ వాతావరణమే మారిపోయింది. అది మనము అంటే ఈరోజు నా కుటుంబంలో అని కాదు, సహజంగా సమాజంలో చాలా జరుగుతుంటాయి ఇటువంటి సంఘటనలు. అంటే సింగిల్ పేరెంట్ ఉమెన్ మెయిన్‌గా సింగిల్ పేరెంట్ మెన్ కంటే సింగిల్ పేరెంట్ ఉమెన్ ఫేస్ చేసేది చాలా ఎక్కువ ఉంటది.
మనకు ఫేస్ చేసి అదే అంటున్నాను, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
నేను వాటన్నిటికీ సిద్ధపడిపోయానండి. వాటన్నిటికీ నాకేందంటే సాయి ఉన్నాడనుకోండి, నాకు ఒక నమ్మకం ఏందంటే ఈ రోజు వరకు మేము మా లైఫ్‌లో ఒకరికి వీలైతే మంచి చేసినాం తప్ప హాని చేయలేదు.
గుడ్. ఓకే.
కాబట్టి ఖచ్చితంగా సాయి ఆలోచనలో చాలా బలమైనది.
<coughs>
ఆ బలమైన ఆలోచనని కాలం బతికిస్తదనేది నా నమ్మకం. అందుకే నన్ను ఇంకో రూపంలో తయారు చేసిందని నేను అనుకుంటున్నాను.
Right. Be strong. ఎందుకంటే మీరు చాలా భవిష్యత్తులో చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది పబ్లిక్ లైఫ్కి వచ్చిన తర్వాత.
ఆ!
ఇప్పటి వరకు వేరు, ఈ తర్వాత లైఫ్ వేరే ఉంటుంది. రానున్న రోజుల్లో అంటే మీ గుండె ఎంత గట్టిగా ఉంటే సాయన్న ఆశయం అంతా తొందరగా ఫుల్ఫిల్ అవుతుంది. Right. Thank you very much Rajneesh గారు.
హ్మ్.